ఎన్నేళ్ళు ఉంటాయి పెద్దమ్మ నీకు?
ఎనభై ఉంటాయి, ఎనభై.
ఎనభై ఐదు ఉంటాయా? ఎనభై. ఇప్పుడు నువ్వు వండుకొని తినాలంటే ఈ ఎనభై ఐదు ఏళ్ళ వయసులో ఎట్లా బా ఇట్లయితే ఎట్లా అమ్మ? మరి కొడుకులు ఉంటే ఒక కొడుకు ఉంటే ఒక కొడుకు సాదొద్దా? నువ్వేం సంపాదించలేదా? కొడుకు సంపాదించకున్నా?
ఈ సంపాదించలేదంటే ఉన్నదే ఎప్పుడు అమ్ముకుందామని చూస్తుండ్రు. భూమి బుట్ట అయితే లేదు, ఇక ఇల్లు ఉంది, ఇక ఆ ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఎప్పుడు అమ్ముకుందాం, మా మన్మలు ఎప్పుడు పోతుంది ముసలిది, ఎప్పుడు అమ్ముకుందామని చూస్తుండ్రు.
అయ్యో రామ. అట్టా చేస్తే అట్టా ఇప్పుడు కడుపున పుట్టిన వాళ్ళు సాదకపోతే తింటో లాలేనా పెడితో లాలేనా? అట్టా చేస్తే ఎట్లా తయారైతే లోకం?
అట్లా అట్లా అంటే ఏమంటుండ్రు, నీకు ఇది చేపిస్తుందా అది చేపిస్తుందా, ఈడ సైన్ పెట్టు ఆడ సైన్ పెట్టు
ఎందుకున్నాయి అమ్ముకొని పోతానిక సైన్లు పెట్టి?
అంటే, నీకు పింఛన్ రాలేదుగా నీకు పింఛన్ చేపిస్తుందా, పట్నం తీసుకుపోయి పింఛన్ చేపిస్తా అంటే ఏందిరా నాకు ఈడ పింఛన్ ఎక్కడిదిరా అంటే, నేను నా తిరిగేదే అందులో చేపిస్తా నీకు, నాకు చేపిస్తావు, నాకు ఎట్లా చేపిస్తావు?
నీ ఊళ్ళో నీకు ఇన్నాళ్ళ సంది వస్తలేదా పింఛను?
ఇప్పుడు వస్తుంది మూడు నెలలు, ఇప్పుడు రావాలి
ఇప్పుడు మూడు నెలల సందే వస్తుంది, ఇన్నాళ్ళు రాలే. ఎందుకని ఊళ్ళో అప్పటి సంది రాయలే మరి?
రాస్తే ఫెయిల్ అయింది అన్నారు.
ఫెయిల్ అయిందన్నారు.
ఇక బా తీసుకుపోయి సైన్ పెట్టు నాయనమ్మ, నువ్వు ఆఫీస్కి ఏడొస్తావు, దీని మీద సైన్ పెట్టు నేను చేపించుకొస్తాను
ఇప్పుడు వస్తుంది అన్నావుగా, ఇంకెందుకు సంతకాలు పెట్టి?
అంటే, నేనన్నా అయ్యా నా అత్తూరు కాదు, నా మొగుడు పుట్టినూరు కాదు, నన్ను నేను పుట్టినూరు కాదు, నా గాడ నా గాడ నేను ఎందుకు పెడతా సైను, నీకు ఎందుకే బాధ, నువ్వు పెట్టు, నేను పెట్టా,
అక్కడ పోయి కాందేశం పోయి కంపలేడబడతాం. <laughs> ఏదో మాయ మాటలు చెప్తుండ్రు.
నేను చెప్పా. నాకు ఒక నాకు ఇద్దరు బిడ్డలు ఉండ్రు, నాకు ఒక కొడుకుండు, నాకు ఒక ఆడబిడ్డ ఉంది, నాకు ఒక మరిది ఉన్నాడు. వాళ్ళు పెట్టరాదమ్మా మేమున్నాగా నీకేం బాధ అని వాళ్ళు వచ్చిన అనుమానం ఇప్పుడే పెడతా
వాళ్ళందరూ ఓకే అంటే నువ్వు పెడతావు అనుమానం లేకుండా.
పెడతా లేకుంటే నేను పెట్టా.
ఈయనే ఉంటావా నువ్వు?
ఓదు కదే ఇల్లు గడ పడైంది దీని వెనుకకుంది
గాయిలా దాని వెనకంగా ఉందా అది? మరి వండి పెట్ట నువ్వే వండుకొని తినాలి, వండేసేవాళ్ళు లేరు.
అని లేరు.
మరి ఇట్లా తల్లిదండ్రిని చూడకుంటే మరి ఎట్టమ్మా? మీ ఊళ్ళో పెద్ద మనుషులు లేరా?
పెద్ద మనుషులు ఏం చేస్తారు, చూడాలంటారు చూడాలంటారు, రమ్మంటే రాదు అంటారు.
అరే తల్లికి బోబెట్టొద్దు అంటారా అమ్మ? రమ్మంటే ఆ కాందేశం పోయి ఏడ ఉంటావు నువ్వు? ఈడ ఉండ పుట్టి పెరిగిన ఉండకాడ ఉండబుద్ధి అవుతుంది. పెద్ద మనుషులకి ఎక్కడో పోయి ఉండాలంటే ఉండలేరుగా.
మా కోడలు ఉండదంట ఈడ. ఏముందా ఊళ్ళో పట్నంలో అంటే ఎవరు తినేసింది నాకేసింది అయినా నాకే ఉండొచ్చు, ఈడేముంది నేనే ఉండా.
అట్ట అంటే ఎట్టమ్మా పల్లెటూళ్ళల్లో తల్లిదండ్రులు పుట్టి పెరిగింది ఈడ, మిమ్మల్ని పెంచింది ఈడ, మరి మీరు పెరగలేదా? అంటే మొదటి సందే పట్నం వాళ్ళు ఉన్నామా అని అడగలేదా నువ్వు?
అడిగితే నా ఇష్టం, నా ఇష్టం ఏడుంటే ఆడుంటా, నువ్వెవరు అంటే అందుకు.
అయ్యో రామా, రేపు వాళ్ళు కూడా ముసలోళ్ళు అవుతారుగా పెద్దమ్మ. వాళ్ళకి రాదా ఈ బాధ, నీకు వచ్చిన బాధ వాళ్ళకి రాదా అని తలుచుకుంటావా?
అయ్యా మీ నాయనేమో తినలేదయ్యా ఇయ్యాల అంటే, ఎందుకు తినలేదంటే వంకాయ కూర తినదంట ఆమె.
అయ్యో రామా, అట్లంటారు
అంటే మరి కాళ్ళ నొప్పులు, నాకు బీపీ షుగరు తినొద్దు అన్నాడు.
పెద్ద మనిషి. బీపీ షుగర్ ఉన్నాయా?
డా
మోకాలు నొప్పుల వంకాయ తింటే ఇంకా నొప్పులా.
డాక్టర్ తినకమన్నాడు, ఆలుగడ్డ వంకాయ పుంటికూర తినకమన్నాడు. తినా అంటే తినకపోతే మరి నీకోసం అలాగ కుండబెట్టి ఉండాలనా
అయ్యో నువ్వు ఎంత తింటావు?
అంటే నేనన్నా నాకు కుండబెట్టి ఏమి ఉండొద్దు బిడ్డ, నువ్వెందుకు బాధపడతావు, నిమ్మలంగా తినుండ్రు మీరు, ఒకనాడు ఉపవాసం ఉంటే ఊర్లో ఏం కొట్టుకపోవు, సెరివెండిపోదు, నేనేం తినా, మీరేం బాధపడకుండ్రి అంటే అట్లా అంటే ఎట్లా నాయనమ్మా అన్నాడు మా మా చిన్న మన్మడు.
అయ్యో రామా. అయ్యయ్యో. మనవాడు మనవాడికి ప్రేమ ఉన్నట్టుంది నీ మీద.
ఇరవై నాలుగేళ్ళు ఉన్నాడు ఆయన, చిన్న ఆయన, పెద్ద ఆయన ముప్పై ఏళ్ళు ఉన్నాడు. అంటే నేనన్నా చూడు బిడ్డ, నాకు ఒక్కడే కొడుకు, ఇక ఒక్క కొడుకు ఒక దిక్కు దంతుండేమో కానీ మీరు ఇద్దరు ఉండరు కదరా మీ అమ్మకు, ఇక ఇక్కడ ఒక కోడలు దంతది, అక్కడ ఒక కోడలు దంతది, ఇక్కడ ఒక కొడుకు అక్కడ ఒక కొడుకు, ఇక నలుగురు నాలుగు దిక్కులదంతే మీ అమ్మకు ఆత్మశాంతి అవుతుంది. నాకు ఒక్క కొడుకు ఉండి నాకేం కనపడతలేదురా ఇంకా.
నలుగురు ఉన్న వాళ్ళ పరిస్థితి అట్టే ఉంది, ఒకడు ఉన్న వాళ్ళ పరిస్థితి అట్టే ఉంది పెద్దమ్మ.
ఇక ముఖం నాలుకేసిండు వాడు జవాబు కూడా ఇవ్వలే. ఇక ఇప్పుడు అంటుండు అన్న సామె ఉండే తీసుకుపోదామంటే వాళ్ళు కూలర్లు అవి ఏంటివో పెద్ద పెద్ద మిషన్లు చేస్తారు,
ఆహా, కూలర్లు గిట్ట ఏసీలు గిట్ట బాగా
ఏసీలు ఇట్లా బాగా చేస్తారు. ఇక అవి పెద్ద ఆ పెద్ద రూమ్ నిండా అవి ఉన్నాయి. ఆ కిచెన్ ఉన్న దాంట్లోనేమో అల్లన్న సామె అందులో ఉంటాడు మాలే.
మాల వేసుకున్నాడు స్వామి మాల. ఆహా,
ఆ ఇంటి ముందర ఒకరిది ఇల్లు కింద చిన్నగా ఉంది, ఇద్దరే ఉండొచ్చు అందులో, ముగ్గురు అయితే ఉండరు.
చిన్న రూమేమో.
ఇక చిన్న రూమ్ అందులో ఇల్లు కిరాయికున్నారు.
అరే రా.
అమ్మ నాయన ఇద్దరు అందులో ఉన్నారంటే నాకు అది తింటేందుకు కూడా తినరాక మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయి పండుకుంటున్నా, అక్కడనే తింటున్నా నాయనమ్మ, నేనేం చేయను ఆయన. మరి ఏం చేస్తా మరి ఇంకేదో
ఇగో తల్లి అంటే ఆది పరాశక్తి, ప్రకృతి ఎంతో తల్లి అంత. తల్లిదండ్రి మీద దయలేని పుత్రులు ఎందుకు చెప్పు? మనం కూడా ముసలిగా అవుతాం, మనం ఓనాడు తల్లిమైనా కోడలమైనా అందరం అదే గతి వస్తుంది. ముసలోళ్ళకు కొద్దిగా ధర్మంగా ఒక మంచిగా కొద్దిగా ఎంత వాళ్ళు తినేది ఏం తింటారు, బుక్కెడు మెతుకులు. వాళ్ళు ఒక పూట తింటే ఒక పూట తినరు.
అంటే నేనన్నా ఎందుకు బిడ్డ అదంతా బాధ ఎందుకు, నేను ఏ జన్మలో ఏ పాపం చేసినో ఎవరికి ఎడవాపినో ఈ జన్మలో నాకు చూపిస్తుండు భగవంతుడు, అవన్నీ మీరేమనుకోవద్దు.
కొద్దిగా భద్రంగా చూసుకుంటే మంచిది, నాలుగు రోజులు బతికిపోతే వాళ్ళు. అయ్యయ్యయ్యో.
నా తెలివి వచ్చిన సంధి అయితే నాకు తెలివి వచ్చిన సంధి అయితే నేను ఐదేళ్ళ పిల్లని వచ్చిన ఈ ఊరికి, ఐదేళ్ళ పిల్లకి పెళ్లి చేసిండు మా నాయన.
ఇంకా వాళ్ళని కూడా ఏమంటలేవు. అయ్యా అయ్యయ్యయ్యో.
నా పెళ్ళి అయిందే నాకు తెలియదు, నాకు చదువు రాదు శాస్త్రం రాదు నాయన.
అప్పుడు
నేను మా అత్తకు అత్త, మా అత్తకు మామ, మా అత్త మా మామ, ఇక వాళ్ళు నన్ను జర పెద్దగా అయ్యే వరకల్లా వాళ్ళు ఉన్నారు. జర నేను పెద్దగా కాగానే మా అత్తకు ముగ్గురు నలుగురు కొడుకులు, మేము మేమే పెద్దోళ్ళం.
అంతేనా?
ఇక నా పెళ్ళి కాగానే ముగ్గురు, నా పెళ్ళి అయినాక ముగ్గురు పుట్టిండ్రు మా అత్తకు. మా మామ చచ్చిపోయిండు.
నీ పెళ్ళి అయినాకనే మీ అత్త ముగ్గురు కానది.
ముగ్గురిని
అప్పుడు చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేసేది ఏమో వెనకటి.
ఇక ముగ్గురిని కన్నది. ఆ ముగ్గు మా మామ చచ్చిపోతే ఇక ఆ ముగ్గురిని కష్టం చేసి బతికించినాము, లేకపోతే కూలినాలు చేసి బతికించినాము, అడుకొచ్చి పెట్టినాము. వాళ్ళకు చదువు చెప్పించిన, పెళ్ళిళ్ళు చేసిన, అయ్యా మరి ఇంత పని చూసుకొని చెయ్యండి అని పట్టణంలో చూపించిన, చేసుకుంటుండ్రు.
ముసలోళ్ళ బాధలు ఇట్టున్నాయి పాపం. ముసలోళ్ళ దయ ఉంచి రెండు మెతుకులు ఏ నాలుగు రోజులు కాలం చేసి పోతే వాళ్ళు పాపం. ఎందుకు ముసలమ్మ మీద దయ ఉంచండి, అందరికీ అదే ముసలోళ్ళం అవుతాం. కొద్దిగా తల్లిదండ్రి మీద దయ ఉంచాలి. కన్న తల్లి అంటే ప్రకృతితో సమానం.
నేను ఏ నమస్తే.
నమస్తే పెద్దమ్మ.